నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను నిన్న అన్ని మీడియా ఛానల్స్ చూస్తున్నప్పుడు the alternative media అనే ఒక ఛానల్ చూశాను. డెఫినెట్గా అంటే ఆ ఛానల్ని కంపల్సరీ చూడండి, అది హిందీలో ఉంటుంది మొత్తం. ఎన్ని మంచి మంచి విషయాల్ని అక్కడ డిస్కస్ చేస్తున్నారు అంటే చాలా చాలా బాగుంది. The alternative media ఛానల్లో సవియో రోడ్రిగస్ అనే ఒక ఎనలిస్ట్ తోటి ఆయన ఒక ఏమంటారు మీడియా ఛానల్కి కూడా వన్ ఆఫ్ the chief లాగా ఉన్నారు. ఆయన నిన్న ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు వాళ్ళు. ఆ ఇంటర్వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ విషయాల్ని డిస్కస్ చేశారు. అందులో ముఖ్యంగా ఆపరేషన్ 37 అనేది deep state ఒక కుట్రలాగా భారతదేశం మీద పన్నుతోంది. మోదీని గద్దెదించడమే వీళ్ళ ప్రధాన ఎజెండా. ఎందుకు అనంటే ప్రపంచ దేశాల్లో అత్యధిక అప్పున్న దేశం అమెరికా. అమెరికా ప్రపంచంలోనే అత్యధిక అప్పులు చేసిన దేశమైనా కూడా అగ్రగామిగా ఉన్న నేపథ్యంలో భారత్ నెక్స్ట్ ఆర్థికంగా రెండవ స్థానంలోకి రాబోతోంది. అండ్ ఎవ్వరు ఊహించని విధంగా అమెరికా శాసిస్తే ఏ దేశమైనా నష్టపోతూ ఉండేది, కానీ అమెరికా శాసిస్తే శాసనాలకు రోజులు చెల్లిపోయాయి అన్నట్టుగా ఈ రోజు భారత్ వ్యవహరిస్తున్న తీరు, భారత్ని చూసి నిజమే అమెరికా ప్రతిదానికి బెదిరిస్తే బెదిరిపోవాల్సిన అవసరం లేదు, డాలర్కి విలువిస్తూ వెళ్ళిపోతున్నాం కాబట్టి ఈరోజు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అనే తీరుతో ప్రపంచ దేశాల్లో చాలా వరకు అమెరికా భారత్కి మద్దతు పలకడం, 20 దేశాలు అమెరికాకు వ్యతిరేకంగా సమావేశానికి సిద్ధం కావడం, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో మోదీ గనక అధికారంలోనే ఉంటే ఖచ్చితంగా కూడా రానున్న రోజుల్లో ఏదైతే పెద్దన్న అని చెప్పుకొని లేకపోతే మేమే గొప్ప అని చెప్పుకొని అమెరికా లాంటి దేశాలకు అది మింగుడు పడని విషయం. కాబట్టి మోదీ లాంటి ఒక నిజాయితీ పరుడు, ధైర్యశీలి, ముక్కుసూటిగా ఉండేవాడు, ఒక ఏమంటారు దేశాన్ని అగ్రగామిగా నిలిపే ఒక నేత ఉండకూడదు. 2024లో మోదీ bjp అధికారంలోకి రాకుండా ఉండేందుకు ఈ రిజర్వేషన్ ప్రాతిపదికను తీసుకొచ్చి రిజర్వేషన్ ప్రాతిపదికకి ఇవ్వనన్నారు అని అమిత్ షా మాట్లాడిన వ్యాఖ్యలను మీ అందరికీ తెలిసే ఉంటది. తెలంగాణ congress సోషల్ మీడియానే మార్ఫింగ్ చేసి దాన్ని పెద్ద ఎత్తున కూడా సర్క్యులేట్ చేసినా కూడా తెలంగాణ కాదు యావత్ భారతదేశ ప్రజలు కూడా ఈరోజు మోదీ మీద విశ్వాసంతో మళ్ళీ అధికారంలోకి వచ్చేలాగా చేశారు. మూడవసారి కూడా ప్రధాని narendra modi ప్రధానిగా అయ్యారు. ఈ నేపథ్యంలో మోదీని అడ్డుకోవడం చాలా కష్టంగా అనిపించింది. కాబట్టి చాలా పకడ్బందీ ప్లాన్ తోటి ఒక బంగ్లాదేశ్ ఒక పాకిస్తాన్లోగా ఎంత ఈజీ కాదు భారతదేశంలో ప్రభుత్వాన్ని కూల్చడం. Because భారతదేశంలోని ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచిస్తారు, జరుగుతున్న మార్పులను గమనిస్తారు అనే విషయం అర్థమైంది. కాబట్టే చాలా పకడ్బందీ ప్లాన్ ప్రకారం ఇక్కడ deep state కుట్ర చేస్తోంది. 12 నెలలు ఆపరేషన్ 37 ద్వారా మోడీ ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి ప్రయత్నాలను ప్రారంభించినట్టుగా కూడా తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మోడీని తొలగించడానికి CIA మరియు డీప్ స్టేట్ కి 12 నెలల సమయం ఇచ్చాడంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇక ప్రయత్నాల్లో భాగంగానే వారు ఉపయోగించే అనేక సాధనాలను ఉపయోగించారు. ఫస్ట్ ఓట్ల ద్వారా, అదేమంటే కుల విభజన ద్వారా ప్రజల మధ్య విభజనలు సృష్టించడం. బీసీకి రిజర్వేషన్స్ ఇస్తా అంటే మోదీ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు, రిజర్వేషన్లకు మోదీ ప్రభుత్వం వ్యతిరేకం, బీసీలకు మోదీ ప్రభుత్వం వ్యతిరేకం అని చెప్తూ అసలు నిజంగా ఎంతవరకు బీసీలకు bjp ప్రభుత్వం వ్యతిరేకం అనేది ఆలోచించుకోనివ్వకుండా, because ఈ విషయంలో నేను చాలా క్లియర్గా మాట్లాడతాను. ఈ రోజు bjp అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారికి కూడా మంత్రి పదవులు కానివ్వండి, లేకపోతే అధ్యక్ష పదవులు కానివ్వండి, అన్ని పదవులు సమభాగంలో వస్తున్నాయి. అండ్ మతాలకు అతీతంగా ఏ పథకం కానీ భారతదేశంలో ఉన్న పౌరులందరికీ ఒకటే కార్డు, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ ఒకే రకమైన హక్కులు, ఒకే రకమైన బాధ్యతలు, ఒకే రకమైన సేవలు, ఒకే రకమైన పథకాలు. రైతు ఎలాంటి వారైనా, అంటే కులాలు మతాలు అవసరం లేదు, ఆకలితో ఉన్న పేదవాడికి కులాలు మతాలు అవసరం లేదు. అంటే ఇక్కడ సంతుష్టీకరణ రాజకీయాలు చేయకుండా దేశ ప్రజల ప్రయోజనాలను ఉద్దేశించి పథకాలను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో రిజర్వేషన్ అనే అంశాన్ని బూచిగా చూపిస్తూ ఆ రిజర్వేషన్లలో ముస్లింలను కూడా కలిపి ఆ విషయాన్ని ప్రజలకు అర్థం కానియకుండా రిజర్వేషన్ల ద్వారా ప్రజలను డీవియేట్ చేస్తూ bjp మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అది నిజంగా కూడా సాధ్యం కాలేదు. మళ్ళీ bjp ఓటర్ల దృష్టి మళ్లింపు ఆశ చూపి, అంటే ఉదాహరణకు చెప్తా, జగదీప్ ధంకడ్ గారు ఉపరాష్ట్రపతిగా ఆయన రాజీనామా చేయడానికి కారణాలు వేరే ఉన్నాయి, దానికి ఆ కేంద్రానికి సంబంధం లేదనే విషయం చాలా క్లియర్ గా తెలుసు. ఈ విషయాన్ని అమిత్ షా గారు చెప్పారు. ఎప్పుడు కూడా ఆయన ఉపరాష్ట్రపతిగా ఉన్నన్ని రోజుల్లో కూడా ఎప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ఆయన ఏకీభవించకుండా ఉన్న రోజు లేదు, లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించిన రోజు లేదు. ఆయన కాస్త కుస్తో విమర్శించారంటే న్యాయ వ్యవస్థను విమర్శించారే తప్ప ఏమీ జరగలేదు. కానీ దాన్ని ఒక బూచిగా చూపించి ప్రజలను చూసారా, వాళ్ళకు నచ్చిన వాళ్ళు లేకపోతే పదవి నుంచి తీసేస్తారు, ఇలా ప్రజల్ని మళ్ళీ డీవియేట్ చేసే ప్రయత్నం. తర్వాత ఓట్ల దొంగతనం జరిగింది అంటూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం, మూర్ఖులను చేయాలని చూసిండ్రు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, అంటే ఒకటి ఫెయిల్ అయినా ఇంకొకటి ఏదో ఒక రకంగా ఆపరేషన్ 37 లక్ష్యం కనీసం 37 మంది bjp మిత్రపక్షాల ఎంపీలను విచ్ఛిన్నం చేసి bjp మిత్రపక్షాలలో చీలికలను సృష్టించి కొన్నిసార్లు పన్నుల పేరుతో, కొన్నిసార్లు రిజర్వేషన్ల పేరుతో, కొన్నిసార్లు కులగణన పేరుతో, రైతులు ఉద్యమాల పేరుతో జాతి మరియు మతపరమైన ఉన్మాదాలు సృష్టించడం ద్వారా, అంటే ఎవరైతే bjp తో ఈరోజు ఎన్డీఏతో కలిపి కూటమిగా ఉంది కాబట్టి ఈ ఎన్డీఏ కూటమిలోని నేతలను టార్గెట్ చేయాలి.
టార్గెట్ చేసి ఆ నేతల గురించి మాట్లాడుతూ ఆ నేతలు bjp అంటే ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేలాగా చేయాలి వాళ్ళకి వాళ్ళు. ఇక్కడ ఎన్డీఏ బలాన్ని తగ్గించి bjp బలాన్ని తగ్గిస్తూ ఇందులో నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరితో ఆ స్నేహభావం చేస్తూ లేకపోతే మైత్రిని చేస్తూ ఇక్కడ వీక్నెస్ చేయాలి అనేది దాని వాళ్ళ ఆలోచన. ఈ ఆలోచన కోసం ఎన్ని రకాలుగా సృష్టించాలో అన్ని రకాలుగా పన్నులు పెంచిండ్రని ఒకసారి, రిజర్వేషన్లు చేసిండ్రని ఒకసారి, కులగణనని, రైతు ఉద్యమం ఎంత ఫేకో మనకు తెలుసు. ఇక ఆ తర్వాత మతపరమైన ఉన్మాదం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా అనేక రకాలుగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చాలా పెద్ద ఎత్తున పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. భారతదేశంలో కూడా బంగ్లాదేశ్ మాదిరిగా అరాచకాన్ని సృష్టించి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆపరేషన్ 37 ఇంకా deep state సభ్యులు. ఇక ఇది సరిపోదు అన్నట్టుగా కొత్తగా దక్షిణాది, ఉత్తరాది ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో కూడా చూసినాం. మార్వాడి హఠావో, దక్షిణాది మార్వాడి హఠావోకి భారతదేశాన్ని దక్షిణ భాగంగా ఉత్తర భాగంగా విడిపోవాల్స్తే మంచిదేమో అనే దాకా ఆ కమ్యూనిస్టు కుహానాలు పెట్టిన రౌండ్ టేబుల్లో మాట్లాడారు. అంటే వాళ్ళ అంతిమ లక్ష్యం ఏంటి అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, stalin లాంటి వాళ్ళు tamilnadu లో హిందీ వద్దు అని చెప్తారు, అరబిక్ నేర్పించడానికి సిద్ధమవుతారు. ఇదే stalin bihar లో ఎన్నికల ప్రచారం చేయడానికి పోతే అక్కడ తను మాట్లాడింది మళ్ళీ హిందీలోనే ప్రజలకు వినిపిస్తారు. మరి అక్కడికి వెళ్ళిన stalin tamilnadu లో తమిళమే మాట్లాడాలి, హిందీ మాట్లాడకూడదు, హిందీ మాట్లాడే వాళ్ళంతా తప్పు, హిందీ నుంచి రక్షించండి అని మాట్లాడినప్పుడు bihar వెళ్ళినప్పుడు stalin తమిళ్లో ఎందుకు మాట్లాడతాడు? అక్కడ వాళ్ళ భాష ప్రకారం మాట్లాడాలి కదా. అంటే ఇవన్నీ కూడా ప్రజలను రెచ్చగొడుతూ, ప్రజలలో చీరికలు తెస్తూ, కేంద్ర ప్రభుత్వం మీద అసంతృప్తిని తీసుకొస్తూ వాళ్ళను వ్యతిరేకించేలాగా చేయడానికి చాలా పెద్ద ప్లాన్. మహారాష్ట్రలో హిందీ వ్యతిరేకత కానీ, మార్వాడి హఠావో కానీ, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున గొడ్డు మాంసం తినాలని కొంతమంది ప్రకటించిండ్రు ఉదారవాద నాయకులు, కుహానా ఉదారవాద నాయకులు. వాళ్ళ గురించి అసలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే కొందరి దేశంలో ఉన్నా కూడా చచ్చిన శవాలతో సమానం. ఎందుకంటే వాళ్ళు దేశ ప్రయోజనాల కోసం ఏ రోజు ఆలోచించరు. కాబట్టి చచ్చిన శవాల గురించి మనం ఊరికే మాట్లాడుకోవడం కూడా అనవసరమైన విషయం. అంతేకాదు, దృష్టి మళ్లింపు అంటే bjp ప్రధాన ఓటర్లపై దాడి చేసి ఎవరైతే bjpని bjp అంటే దేశ రక్షణ కోసం ఉంటుంది, bjp అంటే హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉంటుంది, bjp అంటే దేశాన్ని కాపాడుతూ ఉంటుందని ఎవరైతే బలంగా నమ్మే కార్యకర్తలు ఉంటారో వాళ్ళలోనే ఏ ఊకో bjp bjp అని మనం అనుకుంటే, ఉదాహరణకు నేను చెప్తా, ఈ మధ్యకాలంలో జరిగింది తెలంగాణలో మార్వాడి హఠావో అనేది ఒకటి నినాదం వచ్చిన తర్వాత చాలా మంది bjpని అభిమానించే వాళ్ళు కూడా వాళ్ళ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్టులు పెట్టారు. ఏమని అనంటే, నిజంగా కూడా bjpయే ఇలాంటి కమ్యూనిస్టు భావజాలం ఉన్న కొంతమందిని అప్పట్లో ఎంకరేజ్ చేసింది, ఇప్పుడు వాళ్ళు ఏకు మేకై కూర్చున్నారు అంటూ. అంటే ఒక వ్యక్తి ఆలోచన సమాజపరానికి ఉపయోగపడుతుంది అంటే ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు. కానీ వాడు ఎదిగే క్రమంలో వాడికి అందిపుచ్చిన అవకాశాన్ని వదులుకొని వచ్చిన ధర్మ మార్గాన్ని కాలదంతారని ఎవరు ఊహిస్తారు?
కన్న బిడ్డే ఎలా మారుతుంది పెరిగి పెద్దయినాక, కనీసం కన్న వాళ్ళకి తిండి పెడతదా లేదా అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేకపోయినప్పుడు, ఒక వ్యక్తిలో టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తే దేశానికి ఉపయోగపడతాడనుకొని ఒకవేళ నిజంగా ఎంకరేజ్ చేసినా వాడి దేశానికి ఉపయోగపడక ఆ దేశానికి ఉపయోగపడని పనులు చేస్తుంటే అది ఆ పూర్తి బాధ్యత bjpదే అన్నట్టుగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అంటే ఎవరైతే పూర్తి bjp భావజాలం ఉంటుందో వాళ్ళ మనసులు కూడా విరిచేయాలి ఏదో రకంగా. ఆ రకమైన ఏదైతే ఈ deep state కుట్ర ఉందో ఆ deep state కుట్రలో తెలంగాణలో కూడా చాలా మంది మనసుల్లో పడిపోయింది. కానీ నేను ఒక విషయం చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరైనా సరే ఒక విషయానికి సంబంధించి మంచి జరగాలి, మంచి కోసం అని మాత్రమే ఆలోచిస్తారు. అది నేషన్ ఫస్ట్ అని ఆలోచించే ఒక పార్టీ లాంటి పార్టీలలో. అండ్ నెంబర్ 2, ఇక్కడ ఇంకో విషయానికి కూడా వస్తే, ఇక్కడ కుటుంబంతో పాటు వారసత్వ రాజకీయాలు లేనప్పుడు ఖచ్చితంగా కూడా ఎవరైనా సరే కష్టపడే స్వభావం ఉన్న వాళ్ళు, నిజాయితీగా ఉన్న వాళ్ళు కనిపిస్తే జస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చూస్తారు. కానీ ఆ ఎంకరేజ్ చేసే క్రమంలో వాళ్ళు ఏ దారి ఎంచుకుంటారు అనేది ఎవరు ఊహించలేంది. వాళ్ళు చెడు దారికి వెళ్తే కన్న బిడ్డను అమ్మ కనగలుగుతుంది, కానీ వాళ్ళ తలరాతను తల్లి కనగలుగుతుందా? నువ్వు కన్నావు కాబట్టే నీ కొడుకు అట్లా తయారైండు అంటే నిజంగా కొడుకు అట్లా తయారవుతాడని తెలిస్తే ఏ తల్లి కనదు. ఏ వ్యవస్థ అయినా అంతే, ఒక వ్యక్తిని వ్యవస్థలో మిళితం చేసి సమాజానికి ఉపయోగపడేలాగా చేయాలి అని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా అక్కడ చెడు జరిగింది అని అంటే ఆ వ్యవస్థ తప్పు కాదు, ఆ వ్యక్తి తప్పు. ఆ విషయాన్ని వదిలిపెట్టి ఇది ప్రజలను డీవియేట్ చేస్తున్న ఒక కుట్ర, దాన్ని క్లియర్ కట్ గా అర్థం అవ్వాలని ఇక్కడ చెప్తున్నా. bjp పార్టీపై వ్యతిరేక భావాన్ని పెంచి ఆ ఓట్లను చెదరగొట్టడానికి ప్రయత్నం చేస్తోంది. రాజ్యాంగ క్లబ్ ఎన్నికల మాదిరిగా ఇప్పటికే ఈ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇలాంటి విషయాలు ప్రజలు ఇంతకు ముందు కూడా వినకపోవచ్చు. తదుపరి ప్రధానమంత్రి అమిత్ షా లేదా యోగి అనే పేరుతో దేశంలోని హిందువులను విభజించడం కూడా ఒక భాగం అవుతుంది. ఉక్రెయిన్ రష్యా లాంటి సుదీర్ఘ యుద్ధం మాదిరిగా పాకిస్తాన్ ని రెచ్చగొట్టి పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధం అయ్యేలా యుద్ధ వాతావరణాన్ని సృష్టించిండ్రు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి కూడా ప్రయత్నం చేసిండ్రు టారిఫ్ల పేరుతోటి. ఇవన్నీ కూడా ఆపరేషన్ 37లో కీలక సాధనాలే. 54 సంవత్సరాల అధికార దర్పం, ప్రతిపక్షం, దానికి తోడు ట్రంప్ నాయకత్వం 12 నెలల్లో మోడీని అధికారం నుంచి తొలగించకపోతే వారు ఆయనపై ప్రాణాంతక దాడి చేయడానికి వెనుకాడరు. ఆపరేషన్ 37లోని బృందం ఎందుకంటే భారతదేశం యొక్క పురోగతి అమెరికాకు నచ్చని అంశం. అంతేకాక భారతదేశ పురోగతి అమెరికా పతనానికి కూడా కారణం కావచ్చు. అమెరికా అత్యధిక అప్పులున్న దేశం. అంతేకాక భారతదేశం అభివృద్ధి చెందాలని అమెరికా ఎప్పటికీ కోరుకోదు. జీ హుజూర్ అన్నట్టే బ్రతకాలని కోరుకుంటుంది. భారతదేశం నేడు అత్యంత క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటోంది. సనాతన హిందువులు దేశాన్ని మరియు తమను తాము రక్షించుకోవడానికి ఐక్యంగా నిలబడాలి. కారణం ఇతర వర్గాల కంటే కూడా వీళ్ళు ఈ కుహానా తెలివితేటలని హిందువుల మీదే ఎక్కువగా వాడతారు, హిందువులనే విభజించి పాలించాలనుకుంటారు. హిందువులు ఏకతాటిపై నిలబడితే వారి ఎజెండా ముందుకు కదలదు. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సింది సనాతన హిందువులే ఎక్కువగా. అలాగే భారతీయులంతా ఐక్యంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎవరో ఏదో చెప్పగానే వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకోకుండా ఈ రోజు ఆర్థిక వ్యవస్థలో రెండవ స్థానానికి చేరుకోవడానికి కారణమవుతున్న ప్రభుత్వాన్ని, నాయకుణ్ణి కాపాడుకోవాల్సిన పూర్తి బాధ్యత ప్రజల మీదే ఉంది. అఫ్ కోర్స్ నిన్ననే India Today C voter survey ఒకటి చేసింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏం జరుగుతుంది అనే దాని మీద వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, అందుకే చెప్తా మేరా భారత్ మహాన్ అని. ఈ దేశంలో ఉన్న పౌరులకున్న విజ్ఞత ఇంకెక్కడ ఎవ్వడికి ఉండదు. అందుకే ప్రపంచ దేశాల్లో గొప్ప గొప్ప కంపెనీలన్నీ చూడండి, అందులో మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఒక్కడైనా భారతీయులు ఉంటారు. ఎందుకంటే అది నా భారతదేశం గొప్పతనం. సనాతన ధర్మ గడ్డ మీద పుట్టినోడికి ఆ తెలివితేటలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇంత deep state కుట్ర చేస్తున్నా కూడా సి ఓటర్ సర్వేలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీ 360కి పైగా సీట్లను గెలుచుకుంటుంది అని చెప్పిండ్రు. సారీ, ఎన్డీఏ కూటమి మొత్తానికి అత్యధికంగా bjp సీట్లను గెలుచుకోబోతోంది. ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు జరిగితే bjp కి సొంతంగా 260 సీట్లు వస్తాయని చెప్పింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉంది 240, ఇంకా 2 సీట్లు పెరుగుతాయి. అండ్ ఎన్డీఏ కూటమికి 324 సీట్లు వస్తాయని చెప్పింది. అంటే ఒక పక్క నుంచి deep state ఎంత కుట్ర చేస్తున్నా కూడా ప్రజలు పనిచేసే నాయకుడి మీద విశ్వాసం కోల్పోరు అనే విషయం కూడా బహిర్గతమవుతుంది. ఏదేమైనా తస్మత్ జాగ్రత్త. ఈ దేశాన్ని కాపాడుకోవడానికి బార్డర్లో ఆర్మీ కష్టపడుతోంది. అలాగే టారిఫ్లు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏది తీసుకొచ్చినా భారతదేశ ప్రజల యొక్క ఔన్నత్యాన్ని, వాళ్ళ మనుగడను కాపాడడానికి ఎక్కడి దాకైనా వెళ్ళడానికి సిద్ధమయ్యే ప్రభుత్వం ఉంది. కానీ ఈ రెండిటికి బలం చేకూర్చే ఏకైక మార్గం మనమే. కాబట్టి ఈ కుట్రల నుంచి ఈ దేశాన్ని కాపాడటంలో మేము ప్రభుత్వానికి అండగా భాగస్వాములుగా మెలుగుదాం అని ఒక ప్రతిజ్ఞ చేద్దాం. అవునంటారా కాదంటారా? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.